ఓం శ్రీ గురుభ్యో నమః. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. ఇదానీం వయం సర్వే చతుఃపంచాశత్తమ లహర్యాం ప్రవిశామః. 54వ లహరిలో ప్రవేశిస్తున్నాం ఇప్పుడు. ఇది కూడా తాండవం చేస్తున్నటువంటి పరమేశ్వరుని స్తుతించే అద్భుత శ్లోకం. ముఖ్యంగా షట్పదిలో శంకరకృత షట్పదిలో ద్వితీయ శ్లోకం. దివ్యధుని మకరందే పరిమళ పరిభోగ సచ్చిదానందే శ్రీపతి పదారవిందే భవభయఖేదచ్ఛిదే వందే. దివ్యధుని మకరందే పరిమళ పరిభోగ సచ్చిదానందే శ్రీపతి పదారవిందే భవభయఖేదచ్ఛిదే వందే. దివ్యధుని మకరందే, ఆకాశగంగా అద్భుతంగా మకరందంతో కూడిన పద్మాలతో అలా ప్రవహిస్తుంది. పరిమళ పరిభోగ సచ్చిదానందే, ఆ పద్మముల యొక్క పరిమళంతో జ్ఞానమనే ఆనందంతో ప్రకాశిస్తున్నాయి. ఏమిటవి? పదారవిందములు. శ్రీపతి పదారవిందే, ఆ శ్రీ మహావిష్ణు యొక్క పాదపద్మములు. ఎటువంటివి అవి? భవభయఖేదచ్ఛిదే, సంసార సాగరంలో కలిగే దుఃఖాన్ని పోగొట్టేటువంటి అటువంటి ఖేదచ్ఛిదే దుఃఖాన్ని పోగొట్టేటువంటి శ్రీపతి పదారవిందాలను వందే నమస్కరిస్తున్నాను. విష్ణు పాదోద్భవి గంగా అంటారు. అలాంటి అమృతోపమానమైన గంగాజలం ఉద్భవించడానికి కారణం ఆ శ్రీ మహావిష్ణువు యొక్క పాదపద్మాలే. అవి సచ్చిదానంద పరిమళమయములు, సచ్చిదానందమనే పరిమళ భరితములు. అటువంటి పాదారవిందములు సంసార సాగరంలో కలిగే దుఃఖాలను తొలగిస్తాయి. ఆ పాదాలకు నమస్కారం. దివ్యధుని మకరందే పరిమళ పరిభోగ సచ్చిదానందే శ్రీపతి పదారవిందే భవభయ ఖేదచ్ఛితే వందే. 54వ లహరి.
సంధ్యాఘర్మదినాత్యయో హరికరాఘాత ప్రభూతానకధ్వానో వారిదగర్జితం దివిషదాం దృష్టిచ్ఛటా చంచలా భక్తానాం పరితోష బాష్పవితతిర్వృష్టిర్మయూరీ శివా యస్మిన్నుజ్వలతాండవం విజయతే తం నీలకంఠం భజే. సంధ్యాఘర్మ దినాత్యయ, సంధ్యాఘర్మ దినాత్యయ గ్రీష్మకాలం యొక్క చివరి సమయం, వర్షాకాలం యొక్క ప్రారంభ సమయం. హరికరాఘాత ప్రభూతానకధ్వాన, హరికర ఆఘాత ప్రభూత ఆనకధ్వాన, శ్రీ మహావిష్ణువు మధ్యలో వాయిస్తున్నారు, మృదంగం వాయిస్తున్నారు పరమేశ్వరుడు యొక్క నాట్యం జరుగుతుంటే. వారిదగర్జితం, అదా ఆ మృదంగ ధ్వని ఎలా ఉందంటే వారిదగర్జితం మేఘధ్వనిలా అనిపిస్తుంది. దివిషదాం దృష్టిఛటా, దేవతల యొక్క చూపుల సముదాయము ఎలా ఉంది? చంచల మెరుపులాగా కనిపిస్తుంది. అంటే దేవతల యొక్క చూపులు మెరుపు తీగల్లా ప్రకాశిస్తున్నాయి. స్వామివారిని చూస్తున్నారు వాళ్ళందరూ. భక్తానాం పరితోష బాష్పవితతి, భక్తులకు సంతోషం కలిగించాలి అనే ఆ ఆనందంతో స్వామి ఆనంద ఖేళనం చేస్తున్నారు, ఆనంద తాండవం చేస్తున్నారు. అటువంటి స్వామివారి యొక్క ఆనంద బాష్పాలు వృష్టి అంటే భక్తులు సంతోషిస్తున్నారు, భక్తుల యొక్క ఆనంద బాష్పాలు వాళ్ళని చూసి స్వామివారు ఆనందిస్తున్నారు, వారి ఆనంద బాష్పాలు వృష్టిగా అనిపిస్తుంది. ఆ సమయంలో ఎలా ఉందంటే పరిస్థితి అక్కడ, శివా శివా అంటే ఎవరు? పార్వతీదేవి మంగళకరురాలు. శివామయూరి, పార్వతీదేవి ఒక మయూరిలాగా ఆడ నెమలిలాగా ఆ పరమేశ్వరుడు యొక్క తాండవాన్ని అనుసరించి ఆమె కూడా తాండవం చేస్తున్నారు. అంటే ఆమె కూడా లాస్యం. అమ్మవారు చేసే నృత్యాన్ని లాస్యం అంటారు, స్వామివారు చేసే నృత్యాన్ని తాండవం అంటారు. అలాంటిది అక్కడ కైలాసగిరిలో ప్రకాశిస్తోంది. విజయతే, విజయవంతంగా అది సాగుతోంది ఆ నృత్యం. కం నీలకంఠం భజే, ఆ స్వామివారిని, ఆ నీలకంఠుడిని సేవిస్తున్నాను. సంధ్యా సమయం, వేసవికాలం అయిపోతుంది, వర్షాకాలం ప్రారంభమవుతోంది. స్వామివారు నాట్యం చేస్తున్నారు. మధ్యర ధ్వని, శ్రీ మహావిష్ణువు మృదంగాన్ని వాయిస్తున్నారు. అది ఎలా ఉందంటే మేఘధ్వనిలా అనిపిస్తోంది. దాంతో పార్వతీదేవి ఒక నెమలిలాగా అమ్మవారు కూడా లాస్యం చేస్తున్నారు మేఘధ్వని లాంటి మృదంగ ధ్వని విని. అటువంటి పరిస్థితుల్లో అమ్మవారిని చూస్తూ స్వామివారు ఇంకా ఆనందిస్తున్నారు, స్వామివారిని చూస్తూ భక్తులు ఆనందిస్తున్నారు. ఆనంద వర్షం కురుస్తోంది. ఎంతో అద్భుతమైన భావన. ఇది కూడా రూపకాలంకారం.
సంధ్యాఘర్మదినాత్యయో హరికరాఘాత ప్రభూతానకధ్వానో వారిదగర్జితం ద్విషదాం దృష్టిచ్ఛటా చంచలా భక్తానాం పరితోష బాష్పవితతిర్వృష్టిర్మయూరీ శివ యస్మిన్నుజ్వలతాండవం విజయతే తం నీలకంఠం భజే. పునర్మిలామः ఆగామి కార్యక్రమే. సర్వేభ్యః శివానుగ్రహప్రాప్తిరస్తు. స్వస్తి.